సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతూ ఉంటాయి. అందులోనూ కొన్ని రకాల వార్తలు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే బాధను కలిగించే సంఘటనలు, విషాదకరమైన వార్తలు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తూ ఉంటాయి. అలా అందరినీ షాక్కి గురిచేసి పూర్తి కంటతడి పెట్టించిన సంఘటన ఏదో కాదు, పోయిన ఏడాది నందమూరి తారకరత్న గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. ఆ సంఘటన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. ముఖ్యంగా నందమూరి తారకరత్న భార్య, అతడి ముగ్గురు పిల్లల పరిస్థితిని చూసి ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరు అయిన వాళ్లే. ఇక తారకరత్న పోయి సంవత్సరం దాటిపోయింది. నందమూరి తారకరత్న భార్య అలేఖ్యారెడ్డి వీళ్ళిద్దరిది ప్రేమ వివాహం. ప్రేమించుకొని పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకోవడం జరిగింది. అలేఖ్యారెడ్డి తల్లిదండ్రులకి పెళ్లి ఓకే అయినప్పుడు నందమూరి కుటుంబానికి మాత్రం వాళ్ళ పెళ్లి నచ్చలేదు. దాంతో ఈ ఇద్దరిని కుటుంబానికి దూరంగా పెట్టిన సంగతి మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఏర్పడ్డ రకరకాల విషయాలు, సంఘటనలు తారకరత్న పోయిన తర్వాత ఎన్నో సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చాయి. ఇక భర్త పోయి సంవత్సరం దాటిపోయింది. నందమూరి తారకరత్న భార్య అలేఖ్యారెడ్డి మాత్రం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ప్రతి విషయాన్ని, ముఖ్యంగా పిల్లలకి సంబంధించిన విషయాలు, పండుగలు, పుట్టినరోజులు, రాజకీయాలకు సంబంధించిన విషయాలు ప్రతి ఒక్కటి యాక్టివ్గా షేర్ చేసుకుంటూ తన బాధని, సంతోషాన్ని అందరితో పంచుకుంటూ ఉంటుంది, ముఖ్యంగా తన ఫాలోవర్స్తో. ఇలాంటి నేపథ్యంలోనే తనను ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత 12వ వెడ్డింగ్ యానివర్సరీ అవ్వడంతో నువ్వు లేకుండా 12th wedding యానివర్సరీని జరుపుకుంటున్నాను అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ ఓబు, I love you my dear friend, my husband అంటూ పెట్టిన పోస్టు అందరినీ కంటతడి పెట్టేలా చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే నందమూరి తారకరత్న అలేఖ్యారెడ్డిల 12th wedding యానివర్సరీకి ఆవిడని ఫాలో అవుతున్న ఫాలోవర్స్, మీరు చాలా ధైర్యంగా ఉన్నారు, మీకు మీరు ధైర్యంగా ఉండాలి, మీకు మా అందరి తోడు సపోర్ట్ ఉంటుంది అని పెట్టడం మాత్రమే కాకుండా కొంతమంది అయితే ఆవిడని ఫాలో అవుతున్న ఫాలోవర్స్లో అడిగిన ప్రశ్నలకి ఇన్నేళ్ల తర్వాత అలేఖ్యారెడ్డి ఇచ్చిన సమాధానం నందమూరి కుటుంబం గురించి బయటపెట్టిన షాకింగ్ నిజం అందరినీ నోరెలబెట్టేలా చేసింది. ఇక అందులో భాగంగానే ఈరోజు మీ వెడ్డింగ్ యానివర్సరీ, తారకరత్న గారు లేరు, మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఆయన పోయి సంవత్సరం దాటిపోయింది, ఇంతకీ తారకరత్న తల్లిదండ్రులు మిమ్మల్ని కోడలుగా అంగీకరించారా, మీతో మాట్లాడుతున్నారా అని అడగడం జరిగింది. దానికి ఆమె ఓపికగా లేదు, నాతో ఎవరూ మాట్లాడట్లేదు అని చెప్పడం మాత్రమే కాదు, మరి మీ పిల్లల్ని మనవళ్ళు మనవరాళ్ళుగా వాళ్ళు అంగీకరించారా అంటే లేదని, దానికోసమే ఎదురు చూస్తున్నాను అంటూ ఎంతో ఓపికగా సమాధానం చెప్పింది.
తారకరత్న గారు పోయి సంవత్సరం దాటిపోయింది, అయినా కూడా వాళ్ళకి ఇంకా కోపం తగ్గలేదా, వాళ్ళు మీతో మాట్లాడట్లేదా అంటే దానికి ఆమె అవును, ప్రస్తుతానికి తారకరత్న పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కుటుంబం నుంచి ఎవరూ నాతో మాట్లాడలేదు. తారకరత్న తల్లిదండ్రులు కూడా నన్ను కానీ నా పిల్లల్ని కానీ పలకరించలేదు. ఎప్పుడో ఒకరోజు వాళ్ళకి కోపం తగ్గి నా పిల్లల్ని ఆ ఇంటి వారసులుగా వాళ్ళు అంగీకరిస్తారు అన్న ఆశతోనే ఎదురు చూస్తున్నాను అంటూ ఆవిడ పెట్టిన పోస్టు ప్రతి ఒక్కరిని కదిలించి వేసింది ఇంకొకసారి. ఏది ఏమైనప్పటికీ తారకరత్న గారు పోయినప్పటికీ నందమూరి కుటుంబంలో ముఖ్యంగా తారకరత్న తల్లిదండ్రులు ఇంకా అలేఖ్యారెడ్డి మరియు ఆమె పిల్లల్ని కోడలిగా, మనవళ్ళు మనవరాలుగా యాక్సెప్ట్ చేయలేదట. ఇక లేటెస్ట్గా అలేఖ్యారెడ్డి పెట్టిన కమెంట్ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.